విజయనగరం జిల్లా Gajapathi nagaram వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైసీపీ జిల్లా రైతు విభాగం అధ్యక్షులు మంత్రి అప్పలనాయుడు సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం రైతులకు అన్యాయం చేసిందని, గత సంవత్సరం రైతుల ఖాతాల్లో కేవలం 10,000 మాత్రమే వేసిందని గుర్తు చేశారు. రైతులకు మోంతా తుఫాన్ నష్టం అందించడంలో విఫలమైందని ఆరోపించారు. పంట నష్టం జరిగిన రైతులకు అన్యాయం జరిగిందని, కొంతమంది రైతులు చనిపోయినట్లు చూపించి రైతు భరోసా ఇవ్వకపోవడం దారుణమన్నారు. తక్షణమే రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీలు గార తవుడు, రౌతు రాజేశ్వరి, దత్తిరాజేరు ఎంపీపీ సింహాద్రి అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఆ దానికి ఈ క్రాప్, ఇన్పుట్ సబ్సిడీ అన్ని కార్యక్రమాలు కూడా మంగళం పాడేశారు. ఈ రైతు పాలిట శాపంలో మారింది. చివరికి అన్ని వర్గాల వారిని మోసం చేసినట్టుగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఈ రైతుల మీద దృష్టి పెట్ట, రైతు బాగుంటే అందరూ బాగుంటే, మీ అందరి మాటలు విని మీ కూటమి మీ మూడు వర్గాల నాయకులు కూడా మాటలు విని ప్రతి రైతు మోసపోయాడు. ఈ రోజు ఆ రైతును ఆదుకునే పరిస్థితి లేదు. మనం ఎంత తుఫాన్లో నష్టపోయినటువంటి రైతులకి మేము వెళ్ళాం, మేము ఆ పొలాల్లో తిరిగాం. తిరిగి నిండా మునిగిపోయిన రైతులకి ఇస్తే తీరా దత్తిరాజేరు మండలంలో ఓ 12.5 ఎకరాలకు మాత్రమే వాళ్ళు నష్టపోయినట్టు ఇచ్చారు. కానీ రైతులు ఉపయోగం రైతులు మరికొండ ఎక్కడ మా సర్పంచ్ గారు ఉన్నారు, అక్కడికి వెళ్ళి చూసాం. సుమారుగా ఆ చేనంతా మునిగిపోయింది. 2 రోజులు మునిగిపోతే పంట ఏమవుతుంది, ఎన్ని దశలో పోతే ఎంత నష్టం అవుతుందని అందరికీ తెలుసు. కానీ కూటమి ప్రభుత్వానికి కళ్ళు తెరిచే విధంగా లేదు. ఓట్లు వేశారు, మా ఇష్టం, మాకు నచ్చినట్టు చేస్తామని పెద్ద ఇచ్చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవన్నీ వాళ్ళు చేసినటువంటి మోసాలను ఖండిస్తున్నాం. దయచేసి మరి అర్థం చేసుకొని కూటమి నాయకులు, మరి మంత్రి గారు రైతులకు న్యాయం చేసేగా ఇప్పుడు మళ్ళీ అవకాశం ఇస్తామని ఏడీ గారితో మాట్లాడాం. అవకాశం మళ్ళీ మీకు ఇస్తాం, మళ్ళీ పెట్టుకుంటాను. రీజన్ ఏంటి, 10 సెంట్లు లోపు ఉండలేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 1 సెంటు ఉన్నా 13,500 రూపాయలు వేసినటువంటి పరిస్థితి. ఈ రోజున 20 సెంట్ల లోపు ఉన్నా కనీసం ఆ రైతుకు పడలేదు. ఎగ్జాంపుల్ ఇప్పుడే చెప్పాం కదా, మాకు ఇది ఎవరో ఆయన మన షికారు రైతు, ఆయన బ్రతుకున్నా చనిపోయినట్టే ఉంది. ఇప్పుడు ఆయనకి ఆల్రెడీ ఆధార్ కార్డు మీకు ఇప్పుడు చూపిస్తాను, ఏవో గారు పెట్టారు, జేడీ గారితో మాట్లాడి దాని రిప్లై ఏమిస్తారో అది చూడాలని కోరుకుంటూ మరి పత్రికా మరి సమావేశం ద్వారా ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం. మరి తప్పకుండా భవిష్యత్తులో రైతుని ఆదుకోవాలని మరి అందరిని కూడా కోరుకుంటున్నాం. ఈ